ఈ దేశంలో పూర్వకాలంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత ధార్మికంగా ఉండేవారు అనేటటువంటి విషయానికి సంబంధించిన సంబంధించి ఒక విషయాన్ని చెప్పాలంటే, ఒక సంఘటనని చెప్పాలంటే, ఎన్నో వందల సంవత్సరాలకు పూర్వం ఒక మహారాజు ఏదో బయట దేశం నుంచి బయలుదేరి, నేను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నిటినీ జయించి అన్నిటినీ నా వశంలోకి తెచ్చుకోవాలి అనే పెద్ద కోరికతో బయలుదేరాడు. రకరకాల దేశాల్ని జయించుకుంటూ తన వశంలోకి తెచ్చుకుంటూ చివరికి భారతదేశంలోకి ప్రవేశించాలి అని చూశాడు. మొట్టమొదట భారతదేశంలో వాడంత సులభంగా ప్రవేశించలేకపోయాడు. మొత్తానికి ఏదో చేసి ఇక్కడున్న వాళ్ళని ఏదో తన వశంలోకి తెచ్చుకొని ఏదో ఒక రకంగా కని భారతదేశంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి అంటే వాడు ముందు నుంచే విన్నాడు, ఈ భారతదేశం అనేది ఇక్కడ ఉండేటటువంటి జనాలు అన్ని దేశాల్లాగా కాదు, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ధర్మానికి చాలా ప్రాధాన్యం ఇస్తారు, కాబట్టి ఈ దేశాన్ని జయించడం అనేది అంత సులభంగా జరగదు అని వాడు విన్నాడు. వాడు కొంతమంది చెప్పారు. అదేమిటో చూద్దాం అనుకుంటూ వాడి దేశంలోకి ప్రవేశించాడు. ప్రవేశించినప్పుడు ఒకరోజు ఏమైంది అని అంటే, పొద్దున పూట వీడు ఎక్కడైతే ఉన్నాడో వీడి శిబిరానికి దగ్గరగా ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతూ ఉన్నటువంటి విషయం వీడికి వినిపించింది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారు. ఆ గొడవని విని వీడేం చేశాడంటే వీడి మంత్రిని పంపించాడు. అక్కడేదో గొడవ జరుగుతోంది, ఏం జరుగుతోంది అని అన్ను ఒకసారి నువ్వు వెళ్ళి తెలుసుకొని రా అని చెప్పి పంపించాడు. అప్పుడు ఈ మంత్రి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ విషయం అంతా తెలుసుకొని వీళ్ళ దగ్గరకు వచ్చి మళ్ళీ మహారాజు గారి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఏమిటి విషయం అని మహారాజా అడిగాడు. అప్పుడు వాడు చెప్పాడు, ఆ మంత్రి చెప్పాడు, ఏం లేదు మహారాజా, అక్కడ ఇద్దరు వ్యక్తులు గొడవ పడుతున్నారు కదా, వాళ్ళిద్దరిలో ఒకడు తన భూమిని ఇంకొకడికి అమ్మాడు. వీడు దానికి ఎంత అవుతుందో అంత అంత వాడికి ఇచ్చి కొన్నాడు. ఈ కొన్నటువంటి వాడు ఆ భూమిలో ఒక ఇల్లుని కట్టడం కోసం పునాదులు తవ్వడం మొదలుపెట్టాడు. అలా తవ్వుతూ ఉన్నప్పుడు ఆ భూమి లోపల ఒక పెద్ద నిధి దొరికింది అని చెప్పి చెప్పాడు. ఆ నిధి కోసం వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు అని చెప్పి ఈ మంత్రి చెప్పాడు. అప్పుడు ఈ మహారాజు అన్నాడు, ఓ సింతేనా, ఇలాంటి గొడవలు అన్ని చోట్ల ఉండేవే కదా, ఏదో ఈ దేశం గురించి చాలా గొప్పగా ఏదేదో చెప్పారు, కానీ ఇక్కడ చూస్తే నిధి నిధి దొరకంగానే ఇదే నాది నాది అని చెప్పి ఇద్దరు కొట్టుకుంటున్నాడు అంతే కదా, ఇది నాకు కావాలి నాకు కావాలి అని ఇద్దరు కొట్టుకుంటూ ఉన్నారు అంతే కదా విషయం. ఇలాంటి గొడవలు ప్రపంచంలో అన్ని చోట్ల ఉండనే ఉంటాయి కదా, అందరూ ఇలాగే కదా ఉండేది. చిన్న కాస్త నిధి దొరికిందంటే చాలు దానికోసం ఎగబడుతూ ఉంటారు, ఇది అన్ని చోట్ల ఉండేదే కదా, ఇక్కడ కూడా అదే జరుగుతోంది, అంతే పెద్ద విశేషం ఏం లేదు కదా అని మహారాజు అన్నాడు. అప్పుడు ఈ మంత్రి అన్నాడు, అయ్యా ఇంకా నేను చెప్పాల్సింది పూర్తవలేదు, వాళ్ళిద్దరూ నిధి కోసం, నిధి విషయంలో ఇద్దరూ గొడవ పడుతున్నారు, కొట్టుకుంటున్నారు అనేది వాస్తవం. కానీ ఈ నిధి నాకు కావాలి నాకు కావాలి అని గొడవ పడట్లేదు, నాది కాదు నాది కాదు అని ఇద్దరూ గొడవ పడుతున్నారు అని చెప్పి చెప్పాడు. అంటే ఏమిటి, ఈ అమ్మినటువంటి ఈ అమ్మినటువంటి వాడు ఏమంటున్నాడు అనంటే, అంటే అక్కడ ఎవరైతే కొన్నాడో వాడు పునాదుల్ని తవ్వినప్పుడు వాడికి ఆ నిధి దొరికినప్పుడు వెంటనే వాడు ఏం చేశాడు అనంటే ఆ నిధిని తీసుకొచ్చి ఆ అమ్మిన వాడికి ఇచ్చాడు. అప్పుడు ఆ అమ్మిన వాడు ఏమన్నాడు అనంటే, ఇది నాకు చెందింది కాదు, నేను మొత్తం భూమిని నీకు అమ్మేశాను కాబట్టి ఈ భూమి లోపల ఉండేవన్నీ కూడా నీకే చెందుతాయి, ఈ లోపల ఈ నిధి ఉన్నటువంటి విషయం నాకు తెలియదు, నాకు తెలియకుండా నేను నీకు అమ్మాను కాబట్టి లోపల ఉన్నటువంటి నిధి నీకే చెందుతుంది తప్ప దీని మీద నాకు అధికారం లేదు, ఇది నీ నువ్వు తీసుకోవడమే ధర్మం అని వీడంటున్నాడు. దానికి ఈ కొన్నటువంటి వాడు ఏమంటున్నాడు అనంటే, నేను భూమిని మాత్రమే కొన్నాను, భూమిని కొనడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అంత డబ్బుని మాత్రమే మీకు ఇచ్చాను కాబట్టి భూమి మాత్రమే నాకు చెందుతుంది, ఈ భూమి లోపల ఉండేటటువంటి నిధి మీద నాకు అధికారం లేదు, బహుశా మీ తాత ముత్తాతలు ఎవరో దీన్ని ఇక్కడ పెట్టుండొచ్చు, కాబట్టి ఇది మీకు చెందుతుంది కాబట్టి మీరు దీన్ని తీసుకోండి, ఇది నాకు అక్కర్లేదు, మీరు తీసుకోవడమే ధర్మం అని వీడు వాడికిస్తున్నాడు. ఈ రకంగా ఇది నువ్వు తీసుకో నువ్వు తీసుకో అని ఇద్దరు గొడవ పడుతున్నారు తప్ప నాకు కావాలి నాకు కావాలి అని ఇద్దరు గొడవ పడట్లేదు. ఇద్దరి మనస్సులోనూ ఉన్నటువంటిది ధర్మం. ఎవరు తీసుకుంటే ఇది ధర్మం అనే దాన్నే ఇద్దరు చేస్తూ ఇద్దరు ఆలోచిస్తున్నారు తప్ప ఆ నిధి కోసం ఎవరు కూడా ఆశపడట్లేదు. దానికంటే కూడా ప్రధానంగా ఏది ధర్మం, ధర్మాన్ని మనం రక్షించాలి అనేటటువంటి తపనతో వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారు అనేటటువంటి విషయాన్ని ఆ మహారాజుకి మంత్రి చెప్పాడు. అది విన్నప్పుడు ఆ మహారాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఇలాంటి జనాల్ని, ఇంత ధర్మానికి ఇంత ప్రాధాన్యాన్ని ఇచ్చేటటువంటి ఇంత గొప్ప మనస్సు కలిగినటువంటి జనాల్ని గురించి నేను ఎక్కడా వినలేదు, ఎక్కడా చూడలేదు. కాబట్టి ఈ దేశం గురించి నేను ఏవైతే విన్నానో ఇక్కడ ఉండేటటువంటి జనాలందరూ కూడా ధర్మానికి ప్రాధాన్యం ఇస్తారు, అన్నిటికంటే ఎక్కువగా ధర్మాన్నే ప్రధానంగా భావిస్తారు అనేటటువంటి విషయం నేను ఏదైతే విన్నానో అది అక్షరాల సత్యం. దానికి కావలసినటువంటి ఒక ప్రత్యక్షమైన ఉదాహరణ ఇప్పుడు నాకు కనబడింది. కాబట్టి ఈ దేశాన్ని అన్ని దేశాల్ని జయి జయించినట్టుగా కేవలం ఆయుధాలతో జయించడం అనేది అసాధ్యము అని చివరికి నిర్ణయించుకున్నాడు.